అన్న నేను నన్ను నువ్వు రావాలి, నువ్వు శ్రీమంతం చేస్తున్నావు అందరికీ. అమ్మ లింగాలు చేసిన వాళ్ళు పిలిచి పెట్టిరా ముందు, అట్లా వాళ్ళకు ముందు అవకాశం. అలాగే సుబ్బరావు అన్న గారికి అన్న ఒక్క నిమిషం సుబ్బరావు
అన్న నా ఆపకరా, అట్రా సుబ్రజ్, అట్రా అట్రా సుబ్రజ్ అన్న కొంచెం అట్రా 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 అట్రా.
ఇదిగో ఇదిగో ఇప్పుడు అమ్మ మీకు లింగాలు చేసే వాళ్ళకి అవకాశము. మేము లాస్ట్ మేము పెట్టే పేరు మేము లాస్ట్ పెడతాం.
మీరు ఇంకొకరు వెనక్కి రండి, మా వెనకాల వాళ్ళు కనిపిస్తుంది. రాండి మా సైడ్కి రండి, సైడ్కి రండి, అయిపోయిన వాళ్ళు వెనక్కి రండి.
అటు సైడ్కి వెళ్ళండి, కొంచెం బాగా కనిపిస్తుంది మీరు.
అలాగే ఎంఆర్పల్లి రవి గారిని కూడా నామకరణం చేయమని కోరుతున్నాను. మూడు
నేను నా పేరు పిలిచేంత
కింద పట్టుకో, కింద పట్టుకోండి.
మహాలక్ష్మి మహాలక్ష్మి మహాలక్ష్మి.
తేజ బ్రో, హెయిర్ సరిగ్గా పెట్టుకో, హెయిర్ బ్యాండ్ పెట్టుకో.
మర్చిపోయాను నేను. అలాగే గణేష్ సేవాదల్ గురుస్వామి మర్చిపోయిన సారి అయ్యో పాద నమస్కారం నీకు మర్చిపోయినందుకు.
స్వామి ఒక్క నిమిషం, అమ్మా ఒక్క నిమిషం, సార్ సార్ ఒక్క నిమిషం, గురుస్వామి ఒక్క నిమిషం అట్లా ఉండండి.
అత్త వీడియోనే వస్తుంది.
అలాగే యాదవ్ గారు రామపురం,
గురుస్వామి గారు
మా కొంచెం వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చి అందరూ తీసుకుంటారు.
ఒక్క నిమిషం రండి
మీ చేతిలో వస్తుంది అడ్డంలా.
మేం కాదు, వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, ఎవరు ఎవరికైనా వెనక్కి రావాలి.
స్వామి, ఒకసారి చెప్పండి స్వామి,
రామపురం వెంకటేష్ యాదవ్
రా రా.
ఇటు రండి, ఇటు రండి.
ఒక్క నిమిషం మా మా ఒక్క నిమిషం.
రవికోట అంట మీరే కదా,
ఏమ్మా?
మీ పేరే కదా రవికోట, శ్రీవాణిని.
అవునవును అవును
మీరు ఫోన్లో మాట్లాడుతుంటారు చూడండి, శ్రీవాణి అనేసి వాట్సాప్
నా వెంకటన్న,
అవును
పెట్టుంటారు.
నా వెంకటన్న ఒక్క నిమిషం,
అవును.
అయ్యగారు లలిత ఇట్రా,
ఫోటో తీసు. చెప్పనా అన్నా, చెప్పన్నా వెంకటన్న.
లలిత ఇట్రా, లలిత
ఇక్కడ అడ్డం రాకుండా ఆ పక్క వస్తే అందరూ కవర్ చేసుకోవచ్చు, లేకపోతే అడ్డం వస్తుంది.
చిన్న రిక్వెస్ట్, అయ్యగారు పోతారట నేను పేరు పెడతాను, పెట్టచ్చా?
అమ్మా ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా వెంకటన్న.
ఒక లైన్గా అట్లా వస్తుంది.
పెట్టండి పెట్టండి పెట్టండి.
స్వామి
దా దా ఇట్రా
స్వామి చెప్పండి, ఒక్క నిమిషం, మా స్వామి చెప్తారంట.
లలిత,
వస్తున్నా
దా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆమె ఒక్క నిమిషం, అయ్యగారు పోతాడట, ఇట్రా
మా కొంచెం వెనక్కి వస్తే అందరూ వీడియో తీసుకుంటారు. కొంచెం వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రమ్మా, వెనక్కి రా.
ఒక్క నిమిషం జరగమ్మా, ఒక్క నిమిషం.
అన్నా.
దా.
తీసాను, ఇద్దరికి తీసా.
అమ్మా కొంచెం వెనక్కి, అందరూ కొంచెం ఒక్కసారి
అమ్మా కొంచెం వెనక్కి రండి, మా కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా.
వీళ్ళ అమ్మ పిలుస్తుంది, నేనే పేరు పెడతాను.
సార్. ఒక అమ్మ ఒక్క నిమిషం
మా అడ్డం వద్దు.
అమ్మా, కొంచెం జరుగు, చేది ప్లీజ్ ప్లీజ్. సార్ సార్ ఒక్క నిమిషం చెప్పండి.
మా మీరు కూడా చెప్పండి.
అది ఫోటో వీడియో. మహాలక్ష్మి లక్ష్మి లక్ష్మి లక్ష్మి. ఇటు రా, ఒకరు పట్టుకోమని రమ్మను. ఆమె రమ్మను. వెంకటేశ్వర రమ్మను.
తీసుకెళ్ళాలా? తీసుకెళ్ళాలి నా వెంకటేష్ అన్న.
నువ్వు ముందుకు వెళ్ళిపోతావు, వెనక్కి చూసుకోరా, వెనక్కి రా, ముందుకు వెళ్ళిపోతావు నువ్వు.
అదే.
ఇట్లా వచ్చేయండి, అడ్డం వచ్చింది.
నా వెంకటేష్ అన్న.
వికాస్ నువ్వు రా ఒకసారి, నువ్వు రా ఒకసారి. అన్నా అన్నా వికాస్ రమ్మను,
నా వికాస్
రాబోయే.
వికాస్ రమ్మను.
ఇంకా వికాస్ మర్చిపోయినా.
లేడీస్ అందరూ
ఆ, కానీ అయిపోయింది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం జరగండి, ఒక్క నిమిషం.
అయిపోయింది.
మా కొంచెం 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 రా, కొంచెం రా.
అన్న చెప్పన్న వికాస్ అన్న.
వికాస్ రా.
చెప్పండి చెప్పండి.
ఓకే.